దాసిగా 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 ఏమి కొలరయ్యా ఓ ధన్యులారా. ఒరే కేశవ జనార్దన అని కేక వేసినది ఇక్కడ ఎవర్రా నాయనా?
బ్రాహ్మణోత్తమ,
అయ్యా,
మందభాగ్యుడనైన నేనే ఇక్కడ బానిసను విక్రయించుతున్నది.
అట్లయినా నీవెవండవో ముందు చెప్పు నాయనా.
నేనే ఉండనైనా నీకేమయ్యా?
ఏమోయి నీవెవండవైనను చెప్పకపోవడానికి మా కాశికాపురమంతా అరాచకంగా ఉందనుకున్నావా? బోయవానికి రామచిలుకలాగున నీకు ఈ కాంత ఎక్కడ లభించినది? దొంగతనం చేసి ఎత్తుకుని వచ్చితివా ఏమయ్యా?
అయ్యా పోతమా, దొంగతనమున దొరతనమున భాగ్యవంతునకేనైనా బాధలేదు. పెన్నిది పెన్నిది అదృష్టమున నిరుపేదవాడి కప్పినను అది అది దొంగ దొమ్మనుటకు అద్భుతం.
ఎలాగు ఎలాగు విశ్వామిత్ర మహర్షికి అప్పు పడితినని అర్చినది నీవేనటయ్యా?
అవును మహాత్మా,
తపోధనుడైన ఆమునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వము ఉన్న అతనికి ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చేదన్న ధనమును ముందుగా నిరూపించకపోవటం వలన మహాత్మా.
ఇందుకు పత్రములు సాక్ష్యములు ఏమైనా ఉన్నవా నాయనా?
సత్యశీలమే పత్రములు, మా ఉభయుల చిత్తములే పత్రములు సాక్ష్యములు.
ఓ అమాయకుడా,
అమ్మాయి మీరేనండి.
కాక పత్రములు సాక్ష్యములు లేని అప్పుకు భయం పడి నిక్షేపము వంటి ఇళ్ళను నమ్ముకొనుచున్నావా? ఇదిగో రాక రాక మా ఊరు వచ్చావు, నా కంట పడ్డావు, నీ కష్టాలన్నీ తీరినట్లే అనుకో. ఇదిగో ఒక విషయం చెప్తా, అట్లు చేయము, బాగుపడదావు. నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకొని పదా. ఈ అప్పు నీవు ఈదైనది కాదు అని నీ పక్షమున నేను న్యాయవాదిత్వము గైకొని రాయి గ్రుద్దుచు గ్రుద్దుచు గ్రుద్దుచు. ఒరే కేశవా, ఎలాగూ నా పరువు తీసేస్తావని నాకు తెలుసు రాయన. రాయి గురుతుచు గురుతుచు అని వాదించగలను అంటే గట్టిగా వాదిస్తానని రా యథవా. నీ తల మీద కొట్టుకోరా, నీ ఈ రాయిని తీసి నీ తల మీద కొట్టుకో, పీడ విరగడవుతుంది యథవా.
హరిశ్చంద్ర,
ఉండు అయ్యా, ఒకరికి పదుగురు సాక్షులు పత్రములు వెగవేట్లో నున్ను త్రోబో వారిని ఇటు రావయ్యా అని పిలిచి లేనిపోని ధనము తగులగట్టి గణించుటలో నున్ను నన్ను మించినవాడు ఈ కాశీకాపురిలో మరొకడు లేడు.
అయ్యా
పద, ఆ విశ్వామిత్రుడు ఏం చేస్తాడో చూద్దాం. రావయ్యా రా.
హరిశ్చంద్ర, నీకు సహాయ సంపత్తియే లభించినది.
అయ్యా,
పోదాం రండు.
అయ్యా, అయ్యలారా, మీ ఇరువురు మహాబ్రాహ్మణులే,
ఏం కాక సందేహమా?
నాకెవరి సహాయమూ అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలను. కానీ ఇటులనను ధనము వచ్చినను రాని మోదిగా తోటి నాకడు కష్టములు తెచ్చదేమి దేని దివ్య భోగములు నిందించిన బ్రాహ్మణ జాతికిచ్చినను నేనే సత్యమును తప్ప,
అట్లే అంతవరకు
నేనే సత్యమును తప్ప ఇటు సూర్యుండటు తోచదేని వినుడు మీరు ముమ్మాటికి.
అయ్యయ్యయ్యయ్యయ్యో హరిశ్చంద్ర, నీకేమన్నా మతిపోయినదా ఏమయ్యా? ఇటులెంతైన ధనము వచ్చినను రానీనా? ఇన్ని కష్టాల్లో ఉన్నావు, ఎలా వస్తుందయ్యా? గాది రాసూది నీకెన్ని కష్టములు తెచ్చినను తేని, ఇదేం బాగాలేదయ్యా. దివ్య భోగములెన్నింటి ఇచ్చినను ఈనినా ఎలా ఇస్తాడయ్యా? భార్య నమ్ముకొనుచున్నావు, ఎలా ఇస్తాడు? ఇటు సూర్యుడు అటు తోచని సత్యమును మాత్రం తప్పవు. ఆ సరే, నీవెంత సత్యవంతుడమైనను ధనము పట్ల కొంచెము సడలు విడువచ్చున్నాయన. సర్వే జన కాంచన మాసేలిని పెద్దలు చెప్పుచుందురు. ఆ ఈ మా శాస్త్ర ప్రమాణం అంగీకరించి ఆ కౌశికుని వద్దకు నడుము చూడుము మన తడాక.